ఓం నమః శివాయ. సాధకులకి, సాంసారిక జీవితంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇవాళ ఒక మూలికా తత్వాన్ని, ఆ మూలిక ఎలా ఏ మంత్రంతో అభిమంత్రించి మీ ఇంట్లో పెట్టుకోవాలనే విధానాన్ని, మూలికా శక్తి గురించి ఇవాళ మీకు చెప్పాలనుకున్నాను. ఈ మూలిక మీరు నిరంతరం చూస్తూనే ఉండే మూలికని గ్రహించండి. ఆయుర్వేదంలో దీన్ని బాగా ఉపయోగపడుతుంది, కానీ తంత్రపరంగా దీని గురించి ఎవరికీ తెలిసినట్టు లేదు. అందుకే ఇవాళ మేము చెబుతున్నాము, దీన్ని మీరు ట్రై చేసుకోండి. ఒకే ఒక్క మూలిక 100 మాంత్రిక భావాలకు సమాప్తి అని గ్రహించండి. మానవ జీవితంలో ప్రతి క్షణం ఒక అదృశ్య యుద్ధ భూమి. దుష్టులు, శాపాలు, ప్రయోగాలు, చీకటి శక్తులు ఇవన్నీ మనసు తలుపు తడుతూనే ఉంటాయని గ్రహించండి. అన్నింటికీ ఎదురుగా నిలబెట్టగలిగే శక్తి ఏది? దానికి సమాధానం ఒకే ఒక్క సమాధానం, శతావరి అని. శతావరి యొక్క తాంత్రిక తత్వం చాలా మందికి తెలియదు. శతానాం ఆవరణి, 100 చెడు శక్తులను అవతరిస్తూ అంతం చేస్తూ రక్షించే శక్తి అని. ఈ పదమే శతావరి అనే నామానికి మూలం. భూమి మీద ఉన్న అన్ని ఔషధాల్లో ఇది పరాశక్తి యొక్క మూర్తి రూపం అని గ్రహించండి. దీనిని తాకిన వాడు దేవతా జ్వాల యొక్క సాన్నిధ్యాన్ని పొందుతాడు. దీన్ని ఇంట్లో ఉంచిన వాడు ఆ ఇంటిపైన దైవ కవచంతో చేసుకుని ఉంటుందని గ్రహించండి. శతావరి యొక్క ప్రతి వేరు ఒక రహస్య మంత్రం, ప్రతి ఆకు ఒక దేవతా సంతకం, ప్రతి వాసన ఒక ప్రాణ కవచంలో దాగి ఉంటుంది అని గ్రహించండి. దాని కింద గడ్డలు వచ్చే దుంపలు అద్భుతమైనటువంటి వేదాగ్ని బీజాలని గ్రహించండి. శతావరి ఇంట్లో ఉండడం అంటే ఏమిటో తెలుసా? ఒక ఇంట్లో శతావరి ఉండడం అంటే అది ఇల్లు కాదు, అది ఒక దేవాలయం, రక్షణ కవచం అని గ్రహించండి. దాని చుట్టూ భూత ప్రేత పిశాచ శక్తులు సమీపించవు. ప్రయోగం చేసిన వారికి మంత్రాలు అగ్నిలో దహించబడినట్టుగా అవి కరిగిపోతాయి. దృష్టి, మంత్రం, శాపం ఇవన్నీ దాని ముందు వణికిపోతాయని గ్రహించండి. ఇది ఒక సజీవ రక్షణ వలయం. శతావరి మూలిక యొక్క ప్రాణతత్వం భూమి, జలము, వాయువు, అగ్ని, ఆకాశం అనే పంచతత్వాల మధ్య ఒక శక్తి కవచంగా నిలుస్తుందని గ్రహించండి. శతావరి అనేది సాధకుడికి అదృష్టం లాంటిది. ఒక సాధకుడు భయాల నుండి విముక్తి పొందాలనుకుంటే శతావరి పట్ల గౌరవం కలిగి ఉండాలి. దాని వేరును తిలక స్మరణతో తీసుకుని ఇంట్లో ఉంచినప్పుడు భైరవ శక్తి దానిలో స్థిరమవుతుందని గ్రహించండి. అప్పుడు ఆ ఇంట్లో నెగటివ్ శక్తి ప్రవేశించడానికి ఆ ధైర్యం చేయదని గ్రహించండి. అదే సమయంలో ఆ సాధకుని జపశక్తి 3 రెట్లు పెరుగుతుంది. దీనివలన ఆత్మ కాంతి మెల్లగా విస్తరిస్తుందని గ్రహించండి. తాంత్రిక రహస్య సాధన శతావరి కవచ మంత్రాన్ని చెబుతున్నాను, జాగ్రత్తగా వినండి. ఇది నేను డిస్క్రిప్షన్లో ఇవ్వను. ఓం హ్రీం క్లీం శతావరై నమః.
రక్ష రక్ష మమ గృహం దృష్టి ప్రయోగ దోషం నాశయ నాశయ స్వాహ అనే ఈ మంత్రాన్ని జప విధానం ఎలా చేయాలనేది కూడా చెప్తాను వినండి. ఉదయం సూర్యోదయం సమీపమున ఆ సమయంలో మాత్రమే శతావరి ముందు దీపం పెట్టి వెలిగించి ఈ మంత్రాన్ని 21 సార్లు జపించాలి. మీ ఈ శతావరి మీకు ఎక్కడెక్కడ దొరుకుతుందో కూడా ఈ వీడియోలో వస్తుంది, ఎలా తీయాలో కూడా చెప్తాను వినండి. ఆ తర్వాత ఆ మొక్కపై 3 చుక్కల నీళ్లు చల్లి దేవీ త్వం స్థిరాభవ అని చెప్పాలి. అంతే, ఆ రోజు నుండి ఆ ఇంటికి అజేయ తాంత్రిక రక్షణ ఏర్పడుతుంది. ఇది మీరు ఎక్కడైనా అడవిలో ఉంటే తెచ్చి ఇంట్లో ప్రతిష్ఠించుకోండి ఆ చెట్టుని. అప్పుడు మాత్రమే చేయాల్సిన పనులు ఇవన్నీ. శతావరి మొక్క మహాఫల ప్రభావం, ప్రయోగ బాధ తీరిపోతుంది, దుష్టి మంత్రదోషాలు సమూలంగా నశిస్తాయి. ఆ ఇంటిలో ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది, దేవతా స్వప్న దర్శనాలు రావడం ప్రారంభమవుతాయి, సాధనలో అడ్డంకులు తొలగిపోతాయి, జపము ధ్యానము స్వయంగా లోతుగా సాగిపోతుంది, శాంతి శక్తి స్థిరమవుతుంది, కుటుంబంలో కలహాలు మటుమాయమైపోతాయి. ఇవన్నీ ఒక్క రోజులో జరగవు, నువ్వు చేసే విధంగా జరుగుతాయి. మహా తాత్విక ఉపసంహారం. ఈ మొక్క గురించి అద్భుతాలు, మహా అద్భుతాలు ఉంటాయి. ఈ భూమిలో వేల మూలికలు ఉన్న శతావరి ఒక్కటి చాలు. ఎందుకంటే మంత్రం కాదు, మంత్ర రూపిణి. దాన్ని కలిగి ఉన్నవాడు ఆయన వద్ద దేవతా శక్తి స్వయంగా నివసిస్తుందని గ్రహించండి. ఒక సాధకుడు దానిని నమ్మితే ఈ అనంత విశ్వం కూడా అతనిని నమ్ముతుంది. శతావరి భయాన్ని భస్మం చేసే మూలిక, మంత్రాలను జీవం చేసే దేవత, సాధకుని అంతరాత్మలో నిత్యంగా వెలిగే దీపం. యస్య గృహే శతావరి స్థిత తస్య దుష్ట ప్రభావో నాస్తి. శతావరి ఉన్న ఇంటిని దుష్ట శక్తి ప్రవేశించదని అర్థం. గమనించండి సాధకులారా, ఈ మొక్కని మీ ఇంటి దగ్గర ఉండే తీసుకోవద్దు. ఎక్కడైనా అరణ్యంలో జనసంచారంగా ఉన్న చోటు నుంచి తెచ్చుకొని మీ ఇంట్లో తులసి కోట పక్కనే పెట్టుకొని పూజించండి. ప్రతిరోజు ఈ మంత్రాన్ని 21 సార్లు దాని ముందు జపించండి. మీకు ఇంకా శక్తి ఉంటే జపించుకోండి. కానీ ఈ అద్భుతమైన మొక్క గురించి, ఈ అద్భుతమైన మూలికా తత్వం గురించి ఎన్నిసార్లు చెప్పినా అది అర్థం కానిది. ఈ ఒక్క మూలిక సర్వాన్ని సమూలంగా నశింపచేస్తుందని గ్రహించండి. ఇది ఆషామాషి మూలిక కాదు, మూలికా తత్వం కాదు, గ్రహించండి. ఈ మూలిక శతావరి 100 రకాలైనటువంటి సమస్యల్ని ఒకటే చెట్టు పరిష్కారం. గుర్తుపెట్టుకోండి, ఈ చెట్టు మీరు ఇంట్లో నాటుకున్న తర్వాత ఆ చెట్టు చనిపోయింది అంటే మీ మీద ప్రయోగం జరిగింది అని అర్థం. ఆ చెట్టు విపరీతంగా పెరుగుతుందంటే మీ సమస్యలన్నీ తీరిపోతున్నాయని అర్థం. ఆ చెట్టు ఆకులు తనంతట తానుగా రాలిపోయాయంటే త్వరలో మీ ఇంటికి ఏదో అరిష్టం వస్తుందని అర్థం. అటువంటి ముందు జాగ్రత్తగా ఈ మంత్రం చేసుకొని ఇటువంటి వాటి గురించి బయటపడండి. అందరూ కూడా చేయొచ్చు ఈ మంత్రాన్ని. ఇక్కడ ఏమైందంటే ప్రతి మంత్రం కూడా ఒక శక్తి ఉంటుంది, ప్రతి మూలికకు ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తి మనకి మీరు ప్రబోధం అయినప్పుడు మాత్రమే మీకు అర్థమైంది. మీరు అనుభవించండి. అసలు ఈ శతావరి మొక్క తులసి కోట పక్కనే ఎవరింట్లో అయితే పెరుగుతుందో, ఎవరింట్లో అయితే శతావరి పెంచుకుంటున్నారో వాళ్ళ ఇంట్లోకి నెగటివ్ శక్తి, దుష్ట శక్తులు, ప్రకృతి మాయాశక్తులు దరి చేరవని గ్రహించండి. మీరు నిరంతరం త్రికాల స్మరణతో ఈ మూలికని ఇంట్లో ఉంచినప్పుడు మాత్రమే భైరవ శక్తి దానిలో స్థిరమవుతుందని గ్రహించండి. ఇది అద్భుతమైన మొక్క అనే విషయాన్ని కూడా గుర్తుంచుకోండి సాధకులారా. ఇది ఒక్కరు కాదు, వాళ్ళు వీళ్ళు కాదు, ప్రతి ఒక్కరూ నర్సరీ నుంచి మాత్రం తెచ్చుకోవద్దు ఈ మొక్కలని. మీరు ప్రతిదీ నర్సరీ నర్సరీ అంటారు, నర్సరీ నుంచి తెచ్చుకోవద్దు ఈ మొక్కని, గుర్తుపెట్టుకోండి. అరణ్యమా లేకపోతే జనసంచారంకు దూరంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ మూలిక చైతన్యవంతం అవుతుందని తెలుసుకోండి. మళ్ళా ఒకసారి ఆ మూలికకు సంబంధించిన మంత్రాన్ని చెబుతాను, వినండి. ఓం హ్రీం క్లీం శతావరై నమః. రక్ష రక్ష మమ గృహం దృష్టి ప్రయోగ దోషాం నాశయ నాశయ స్వాహ. ఇది ప్రతిరోజు మీరు దీపం వెలిగించిన తర్వాత తులసి కోట పక్కనే పెట్టుకోండి. దీపాన్ని వెలిగించి తులసి కోటకు దీపాన్ని వెలిగించిన తర్వాత 21 సార్లు మనసులో ఇదే మంత్రాన్ని జపించండి. ప్రతిరోజు 3 చుక్కల నీళ్లు మీకు కుదిరినప్పుడు ఆ చెట్టు మీద చల్లి దేవి త్వం స్థిరాభవ అని చెప్పాలి. గుర్తుపెట్టుకోండి, దేవి త్వం స్థిరాభవ. ఆ మూలిక మీద నీళ్లు చల్లినప్పుడు చెప్పాల్సిన అర్థం ఇది. దేవత నువ్వు ఇక్కడే ఉండు, స్థిరంగా ఉండు. ఇలా చెప్పుకోవడం వల్ల ఆ ఇంటిలో ఈ మూలిక ఉండడం వల్ల అద్భుతాలు చోటు చేసుకుంటాయని గ్రహించండి. ఇప్పటి వరకు మీరు అనుభవించిన బాధలు ఇవన్నీ కూడా ఈ ఒక్క మూలిక పటాపంచలు చేయగలదు. ఈ ఒక్క శతావరి మిమ్మల్ని 100 బాధల నుంచి శతబాధ నిర్వీర్యం అనే మంత్రంగా వాడుకోండి. అద్భుతంగా మహాశక్తివంతంగా మీ ఇంటిని, మీ గ్రామాన్ని, మీ కుటుంబాన్ని ఇలా అందరూ కూడా శక్తివంతంగా మారండి. ప్రతి ఒక్కరి ఇంట్లో శతావరిని కలిగి ఉండాలనేది నియమంగా పెట్టుకోండి. ఎందుకంటే ఇది నా కోసం మీకోసం కాదు, మీ తరం కోసం, మీ కుటుంబం కోసం, మీకోసం మీరే చేసుకోండి. నా కోసం మీరు చేయబడలేదు, నా కోసం చెప్పట్లేదు, మీకోసమే చెబుతున్నాను. కనుక అందరూ సావధానంగా విని చేసుకుంటారని ఆశిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.